వివాహేతర సంబంధాలు 53%, అఫైర్లలో ఆ టౌన్ టాప్ అని చెప్పని Way2news ఒక news అయితే వచ్చింది. అది ఎక్స్ప్లెయిన్స్ అని చెప్పని వాళ్ళు చదివి వినిపిస్తున్నారు చాలా గర్వంగా. అసలు ఏంటి అని చెప్పని చూస్తే వాళ్ళు మన భారతదేశం మీద ఏ రకంగా విషయం జల్లుతున్నారు. ఒక తెలుగు news యాప్ అయి ఉండి, భారతీయులై ఉండి ఏ రకంగా మన భారతదేశం మీద ఇతరులు, ఒక కాలిఫోర్నియాకి సంబంధించిన సంస్థ, ఒక న్యూయార్క్కి సంబంధించిన సంస్థ, ఒక లండన్కి చెందిన సంస్థ వాళ్ళు రాసిన విషపు రాతల్ని వీళ్ళు మన సమాజానికి, మన దేశానికి ఏ రకంగా అన్వయిస్తున్నారు అనేది 4 పాయింట్ల కింద అయితే నేనైతే ఇక్కడైతే నేను చెప్పాలనుకుంటున్నాను. ఒకటి, స్త్రీల గురించి, అంటే లేడీస్ ఉద్యోగం చేస్తాం వల్ల ఏం జరుగుతుందని చెప్పని చెప్తున్నారు. అదేవిధంగా మనకి ఈ సమాజంలో ఏదో యాప్స్ వాడేస్తున్నారంట, దానివల్ల ఏ రకంగా వచ్చిందని చెప్పని. ఇంకోటి సర్వేలు చేస్తున్నారంట. తర్వాత ఎంత పర్సంటేజ్ జనాభా ఎలాగున్నారు ఎఫ్ఐఆర్లో అని చెప్పని ఒక 4 రకాలుగా అయితే నేను ఆ వీడియోలతో పాటు విశ్లేషించడం అయితే జరిగింది. ఇదైతే పూర్తిగా మీరు వీడియో ఆఖరి వరకు చూసి వాళ్ళకి మీరేం విశ్లేషణ చెప్పాలనేది ఖచ్చితంగా మీ సమాధానం కూడా కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. అదేవిధంగా వాళ్ళకి ట్విట్టర్లో కావచ్చు, ఎలాగైనా సరే మీ సమాధానం అయితే తెలియచేయండి. ఇప్పుడైతే మనం వీడియో అయితే చూద్దాం.
కానీ లేటెస్ట్ గా yougov సర్వే రిపోర్ట్ ప్రకారం చూస్తే india అఫైర్లలో వీటన్నిటిని దాటేసింది. ఇక ఇందులో టాప్ లో ఉన్న సిటీ ఏంటో తెలుసా? ఏముంది, ముంబయో బెంగళూరో ఢిల్లీనో అనుకుంటాం. కానీ కాదు, టైర్ 2 సిటీ అయిన తమిళనాడులోని కాంచీపురం ఈ అఫైర్లలో టాప్ లో ఉంది. 2024లో 17వ స్థానంలో ఉన్న ఈ ప్రాంతం ఇప్పుడు నెంబర్ 1 పొజిషన్ లోకి వచ్చింది.
ఛీ! నవ్వుతున్నావా?
ఆలయాలకు కేరాఫ్ అయిన ఈ నగరం పేరు ఈ లిస్ట్ లో టాప్ లో రావడంతో నోరెళ్ల పెట్టడం నెటిజన్ల వంతైంది. అసలు
రోడ్డు భద్రత పడ్డది, ఆనందంగా జీవితం. నేను మీ kadali lakshman kumar. ఇక్కడ ఏదో ఒక ఘనకార్యం చెప్పినట్టు ముంబై కాదు, బెంగళూరు కాదు, ఏమీ కాదు, మన కాంచీపురం అని చెప్పని చాలా ఇదిగా అయితే చెప్తున్నాడు. ఇక్కడ గతంలో కన్నా అక్కడ పర్సంటేజ్ పెరిగిపోయింది. 17వ స్థానం నుంచి 1వ స్థానానికి వెళ్ళిపోయింది అని చెప్పని ఏదో గొప్పగా చెప్తున్నాడు. అంటే వీళ్ళు వెళ్ళి అన్న బాత్రూంలో ఎక్కడెక్కడన్నా, లేదంటే బెడ్రూముల్లో స్పై కెమెరాలు పెట్టడం, లేకపోతే అందరికీ ట్రాకింగ్ డివైస్లు, అంటే ఎవడి పిల్లం ఎవడి దగ్గరికి వెళ్తుంది, ఎవడెవడితో మాట్లాడుతున్నాడా అని ట్రాకింగ్ డివైస్లు అని ఇలా పెట్టారా, లేదా ఆడన్నా పెట్టాడా అంటా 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 అని చెప్పని అంటే నేనైతే చెప్పలేదు, ఎవడో చెప్పాడు అది తీసుకొచ్చి నేను చెప్పేస్తున్నాను అంటున్నాడు. మరి వీడు ఒక news యాప్ అయినప్పుడు వీడు వెళ్ళి సర్వే చేస్తాడా, ఇంటర్వ్యూ చేస్తాడా? పైగా వీడు news యాడ్లో గట్ట మనం అంటే వీడియోలో గట్ట ఇక్కడ నువ్వు చూసుకుంటూ ఉంటే వీడు ఏం చెప్తాడంటే, మాకు అన్ని తమిళ్లోని మా కన్నడలో కూడా మా ఛానల్ అయితే ఉంది, I mean మా news అయితే వర్క్ చేస్తుందని చెప్పి చెప్తున్నాడు. ఈ రకంగా అక్కడ టెంపుల్ సిటీ, అది ఒక హిందువులకు ఒక పవిత్రమైన స్థలంగా మనం చెప్పుకోవచ్చు. కొన్ని కోట్ల మంది యాత్రికులు ఆ ప్రాంతాన్ని సందర్శిస్తూ ఉంటారు. అటువంటి టౌన్ని ఇలాగా వ్యభిచారం లేదంటే ఇల్లీగల్ అంటే వివాహేతర సంబంధాలకి కేంద్రంగా మారిపోయిందని చెప్పని వీడు ఏ రకంగా ఇచ్చేస్తాడు?
అసలు ఏ రకంగా క్లెయిమ్ చేస్తాడు ఇక్కడ? చాలా గర్వంగా చాలా గొప్పగా ఏదో ఇది కాదు అనుకుంటున్నారా ఇది అనుకుంటున్నారా అని చెప్తున్నాడు. మనం కొన్ని వార్తలు అవి వచ్చినప్పుడు దాన్ని ఖచ్చితంగా పరిశీలించాల్సిన అవసరం ఉంటుంది. అలా కాకుండా ఈ రకంగా ఇక్కడ విషయం ఏంటంటే, ఇక్కడ చెప్పిన సంస్థ ఏదైతే ఉందో ఆ సంస్థ లండన్ కేంద్రంగా పనిచేస్తుంది. వాళ్ళు మనల్ని అప్పుడు దోచుకున్నారు, అది ప్రాణాలు దోచుకున్నారు, ఆస్తులు దోచుకున్నారు, పాలించారు, చిత్రహింసలు పెట్టారు, చంపేశారు, అన్నీ చేశారు. ఇప్పుడు మానసికంగా చంపేద్దామని వాళ్ళు ఏదో అంటే మనందరికీ తెలిసిందే, మనం ఏదైనా బాగుపడుతున్నామంటే వాళ్ళు చూసే పరిస్థితి అయితే ఉండదు. దానికి ఒత్తసు పలికితే ఈ మేధావి వచ్చేటప్పుడు ఇంక ఇలా news అయితే రాశాడు. దానికి సంబంధించి ఇంకా వీడియోలు అయితే ఇంకా మనం మాట్లాడుకుందాం, వేరే వేరే కూడా ఇంకా ఉన్నాయి.
ప్రతి ఇద్దరి భారతీయుల్లో ఒకరు చీట్ చేస్తున్నట్లు yougov సర్వే రిపోర్ట్ పేర్కొంది.
బాబీ.
ఇక్కడ ప్రతి ఇద్దరు భారతీయుల్లో ఒకరు ఖచ్చితంగా అక్రమ సంబంధం కలిగి ఉంటూ అటువంటి ఆలోచనలతో ఉండడం అని చెప్పని చెప్పడం అయితే జరిగింది. వాళ్ళు చెప్పారు అంట అని చెప్పాడు. నేను ఈ news చదువుతున్న రిపోర్టర్ని, అదేవిధంగా దీన్ని ఎడిటింగ్ చేసిన ఎడిటర్ని, ఆ సంస్థ వాళ్ళందరినీ కూడా నేను అడుగుతున్నాను, మీరు మీ సంస్థలో ఉన్న ఉద్యోగులు అంటే 100 మంది ఉన్నారనుకోండి, అందులో 50 మంది ఇల్లీగల్ అఫైర్లు కలిగి ఉన్నారా, అక్రమ సంబంధాలు, వివాహేతర సంబంధాలు కలిగి ఉన్నారా? ఒకసారి మీలో మీరు ఎంక్వైరీ చేసుకోండి. ఎందుకంటే చాలా గొప్ప గొప్పగా ఘనకార్యం చెప్తున్నట్టు news చదివేశాడు కదా, కెమెరామెన్ తీసేశాడు, ఆయన చదివేశాడు. అంటే ఎలాగ ఏ ఆధారం ప్రకారం చెప్తున్నారంటే దానికి కూడా వీళ్ళు ఒక దిక్కుమాలిన ఇదనే చెప్తున్నారు. దాని గురించి కూడా నేను చెప్తాను. కానీ ఇక్కడ news రిపోర్టర్ కావచ్చు, వాళ్ళ సంస్థ వాళ్ళు కావచ్చు, అంటే మీరు కూడా మీ వాళ్ళు కూడా అక్రమ సంబంధాలతో మీ సంస్థ నిండిపోయిందా? ఒక వార్త చదివేటప్పుడు వాడు లండన్ నుంచి వాడు వచ్చిందేమీ లేదు, వాడు ఎక్కడి నుంచో ఏదో అంట అని చెప్పని కొట్టాడు. అది తర్వాత కూడా మనం చూద్దాం.
53% మంది భారతీయులు తాము చీటింగ్ చేస్తున్నట్లు ఒప్పుకున్నారట. వరల్డ్ పాపులేషన్ రివ్యూ అనే వెబ్సైట్ ప్రకారం 2022లో చీటింగ్
ఇప్పుడు చెప్పిన ఈ సంస్థ వరల్డ్ పాపులేషన్ రివ్యూ సంస్థ ఏదైతే ఉందో ఇది కాలిఫోర్నియా కేంద్రంగా అయితే పనిచేస్తుంది, అమెరికా సంస్థ ఇది. 53% భారతీయులు వాళ్ళు అక్రమ సంబంధాలు వాటి గురించి అవును అని చెప్పని ఒప్పుకున్నారంట. ఎవరి దగ్గరికి వెళ్ళి ఒప్పుకున్నారు? కాలిఫోర్నియా టికెట్ వేసుకెళ్ళి ఒప్పుకున్నారా? లేదంటే Way2news ఆఫీస్కి వచ్చి ఒప్పుకున్నారా? లేదంటే Way2news వాడి దగ్గరికి మాకు అక్రమ సంబంధాలు ఉన్నాయని చెప్పని వీడికి ఏమన్నా చెప్పారా? ఫస్ట్ వచ్చేటప్పుడు మీ ఆఫీస్ వాళ్ళు చెప్పారా వెళ్ళి మాకు మా దాంట్లో మేము 100 మంది ఉన్నాం, 100 మందిలో మాకు 53 మందికి అక్రమ సంబంధాలు ఉన్నాయి అని చెప్పని Way2news వాడు ఏమన్నా వాళ్ళ ఆఫీస్లో స్టాఫ్ ముందర ఎంక్వైరీ చేసి అక్రమ సంబంధాలు మా 100 మంది ఉంటాం, 100 మందిలో మాకు 53 మందికి ఉన్నాయని చెప్పాం, ఫస్ట్ నీ ఆఫీస్లో ఎంక్వైరీ చేస్తావా అంటే నీ ఆఫీస్లో వెళ్ళి ఒప్పుకున్నారు అక్కడికి.
అది అమెరికా కేంద్రంగా పనిచేస్తుంది. అమెరికా వాడు వచ్చేటప్పుడు ఇంక ఈ రోజు కూడా నా ప్రతి దాంట్లో కూడా మనల్ని కెలకాలనే చూస్తున్నాడు. అది మానసికంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు. అంటే వీడు వచ్చేటప్పుడు ఇంక వీడు ఒక రివ్యూ చేస్తే, వీడు ఆడెవడో ఏదో చేస్తే, సర్వే చేస్తే, అంటే ఇప్పుడు వీడు వచ్చేటప్పుడు ఇంక మాకు అక్రమ సంబంధాలు అంటగడతాకి నువ్వు Way2news నడుపుతున్నా, లేదంటే వార్తల్ని ప్రజలకి చాలా షార్ట్ అంటే చిన్నగా సులభంగా అర్థమయ్యేలా చేరవేయడం కోసం నువ్వు చేస్తున్నావా? వాడెవడో రివ్యూ కాదు, నీ రివ్యూ ఎలాగుంటుందంటే ఒక యాక్సిడెంట్ అయితే అక్కడ ఎవడేది చెప్తే అది నువ్వు రాసుకుంటావు, దాన్ని నువ్వు రివ్యూ చేసే సీన్ నీకు లేదు. గతంలో కొన్ని యాక్సిడెంట్లు ఉన్నాయి, అది వేరే తప్పిదాలు అయితే రాంగ్ రూట్లో వచ్చి యాక్సిడెంట్ అయింది, యూటర్న్ తీసుకుంటే యాక్సిడెంట్ అయింది, అలాగంట ఇలాగంట అని చెప్పని తప్పుడు రాతలు ఎన్నో నీ యాప్లో వచ్చినాయి. నువ్వు వచ్చేటప్పుడు ఇంక ఎవడో రివ్యూ చేస్తే ఆడు చేసిందే తప్పుడు రివ్యూ, నువ్వు దానికి ఇంకా తప్పుడు రివ్యూ అనేది ఇక్కడ రాస్తున్నావు. వేరే విషయం కూడా మాట్లాడదాం, ఇంకా కూడా ఉన్నాయి వీడి క్వశ్చన్స్ అనేవి ఇంకా ఉన్నాయి.
ఈ వివాహేతర సంబంధాలపై మన భారతీయుల ఫోకస్ పెరిగిందనడానికి డేటింగ్ యాప్స్, ముఖ్యంగా ఎక్స్ట్రా మ్యారిటల్ డేటింగ్ యాప్స్ కు ఆదరణ పెరగడం నిదర్శనం. gleeden అనే ఎక్స్ట్రా మ్యారిటల్ డేటింగ్ యాప్ కు india లో 5 మిలియన్ డౌన్లోడ్స్ ఉండగా 3 మిలియన్ యాక్టివ్ యూజర్లు ఉన్నారు. ఇక ఈ సంస్థ 2024లో రిలీజ్ చేసిన సర్వేలో ఇంట్రెస్టింగ్ విషయాలు తెలిసాయి. అందులో 48% మంది భారతీయులు ఇద్దరు వ్యక్తులను ఒకేసారి ప్రేమించడం సాధ్యమేనని నమ్ముతున్నట్లు చెప్పుకొచ్చారట. ఇక 46% మంది పార్ట్నర్ను ప్రేమిస్తూనే వారిని చీట్ చేయొచ్చని భావిస్తున్నారట. ఇక్కడ చీటింగ్ లో వీళ్ళు ఎక్కువ వాళ్ళు తక్కువ అని ఏమీ లేదు. gleeden 2024 సర్వే ప్రకారం చీట్ చేయకుండా లేదా చీట్ చేసేందుకు ప్రయత్నించిన మగవారి సంఖ్య 64%గా ఉండగా ఆడవారిలో ఇది 55%గా ఉంది.
ఇప్పుడు డేటింగ్ యాప్ గురించి మనం మాట్లాడదాం. ఇప్పుడు చెప్పిన ఈ డేటింగ్ యాప్ ఏదైతే ఉందో ఆ డేటింగ్ యాప్ న్యూయార్క్ కేంద్రంగా పనిచేస్తుంది, అమెరికన్ కంపెనీ. దానికి 65% కస్టమర్లు యూరోప్ నుంచి ఉన్నారు. నేను ఇదంతా కూడా అసలు అన్న తర్వాత ఏంటి ఎక్కడి నుంచి వస్తుందని చెక్ చేసి నేను ఇందులో అయితే చెప్తున్నాను. ఇక్కడ వాళ్ళు చెప్పేది ఏంటంటే 48% మంది చీట్ చేస్తున్నారు అని చెప్పని వాళ్ళు ఒక సర్వే చేశారంట. ఆ సర్వే వచ్చేటప్పుడు తీసుకొచ్చి ఈయన గారు మనకి ఇచ్చేస్తున్నారు. ఇక్కడ వాళ్ళకి ఇక్కడ ఏ రకంగా చెప్తున్నారు అంటే వాళ్ళకి 5 మిలియన్లు అంటే 50 లక్షల మంది డౌన్లోడ్ చేసుకున్నారంట వాళ్ళ యాప్ని.
3 మిలియన్ల మంది అంటే 30 లక్షల మంది దాన్ని ఫాలో అవుతున్నారంట. కాబట్టి భారతీయుల్లో 48% మంది అంతా కూడా ఇల్లీగల్ అఫైర్లతో ఉన్నాడని చెప్పని వాడు సర్వే ఇచ్చాడంట. వీడు కన్ఫర్మ్ చేస్తున్నాడు. అంట అంటానే కన్ఫర్మ్ చేస్తున్నాడు వీడు. అవును అని చెప్పి కన్ఫర్మ్ చేయట్లేదు, అంట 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 అని చెప్పని. మరి వాడు చెప్పిన దాంట్లో మీ ఆఫీస్ స్టాఫ్ ఉన్నారా, నువ్వు ఉన్నావా, నీ భార్య ఉందా, ఎవరో news ఎవరైతే చదువుతున్నారో ఆ news రీడర్ కావచ్చు, ఆ Way2news వాళ్ళు కావచ్చు, వాళ్ళు ఉన్నారా? అసలు ఒక న్యూయార్క్ ప్రాంతం నుంచి ఒక యాప్ అనేది ఉంది. ఆ యాప్ వాడు ఏదో ఒక దిక్కుమాల సర్వే చేశాడు. అది తీసుకొచ్చి 30 లక్షల మంది వాడి యాప్ వాడుతుంటే 146 కోట్ల మంది భారతీయులకి కళంకాన్ని అంటగట్టేస్తున్నావు. నువ్వు కన్ఫర్మ్ చేస్తున్నావు మాకు. ఇంకొక విషయం కూడా ఉంది మహిళలకు సంబంధించి.
ఇక మహిళల్లో చీటింగ్ కు ఆర్థిక స్వాతంత్రత కూడా ఓ కారణం అంటున్నారు విశ్లేషకులు. ఒకప్పుడు ఫైనాన్షియల్ సెక్యూరిటీ కోసం భర్తపై ఆధారపడే పరిస్థితి లేకపోవడంతో సొంత డెసిషన్స్ తీసుకుంటున్నారని gleeden సర్వే చెబుతోంది.
చూసారు కదా, ఇది కూడా ఆ యాపే మహిళల గురించి. అంటే వాళ్ళ ఆర్థికంగా ఉద్యోగాలు పనులు చేసుకుని ఇది చేయడం వల్ల ఈ రకంగా ఉంది. అంటే ఇక్కడ వచ్చేటప్పుడు ఇంక ఎవరు అంటే మహిళలు వచ్చేటప్పుడు ఇంకా ఉద్యోగాలు చేసుకోకూడదా అంటే వాడెవడో చేశాడు, మరి వీడు వచ్చేటప్పుడు ఇంక ఈ రకంగా రాసుకుంటా పోవచ్చా? అంటే మహిళలు ఉద్యోగం చేయకూడదా? నేను వాడు వీడు అని చెప్పని అనాలన్న ఉద్దేశం నాది కాదు. కానీ మొత్తం దేశం మొత్తాన్ని, దేశంలో ఉన్న సగానికి మొత్తానికి సగం మొత్తానికి వీడు రంకంటగట్టే news ఎవడో రాస్తే ఈడు తలా తోక లేకుండా ఎలా పబ్లిష్ చేస్తాడు? ఇది ఏ రకంగా వీడేదో పెద్ద ఘనకార్యం చేసినట్టు ఇక్కడ మహిళల కోసం, మహిళలతో అంటే ఆడవాళ్ళు ఇంకా అంటే ఇక్కడ విషయం ఏంటంటే ఈరోజు మనం news చూస్తూ ఉంటే ఆ ట్రంప్ కావచ్చు, ఇంకేదన్నా కావచ్చు, ఏ రకంగా మనల్ని అవమానిస్తా మాటలు మాట్లాడుతున్నారు, ఏ రకంగా ఇబ్బందులు పెట్టాలన్నది ఇవన్నీ చూస్తున్నాం న్యూస్లో. అంటే ఒక అమెరికన్ కంపెనీ ఏదో ఒక సర్వే చేస్తే అది సర్వే చేసింది ఏదో ఒక పొల్యూషన్ గురించి ఇంకో దాని గురించే కాదు. ఇక్కడ కొన్ని కోట్ల మంది మనోభావాల్ని నువ్వు ఏ రకంగా బ్లేమ్ చేస్తావు?
ఫస్ట్ నేను అడుగుతున్నా, మీ సిబ్బంది ఎంతమంది ఇల్లీగల్ అఫైర్లో ఉన్నారు? అదే అడుగుతున్నా నేను. నేను ఆల్రెడీ ట్విట్టర్లో పెట్టాను. వీళ్ళకి చెప్పిన 3 సంస్థలు ఏవైతే ఉన్నాయో ఆ 3 సంస్థలు కూడా ఒకటి లండన్ కేంద్రంగా, ఇంకొకటి న్యూయార్క్ కేంద్రంగా, ఇంకొకటి కాలిఫోర్నియా కేంద్రంగా పనిచేస్తున్నాయి. భారతదేశానికి సంబంధించిన ఒక సంస్థ లేదు. ఎవరితో మాట్లాడాడు? ఎవరితో మాట్లాడాడు? ఎవరిని ఎంక్వైరీ చేశాడు? అంటే ఒక news రిపోర్టర్ వ్యభిచారం చేస్తే దొరికింది అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్, ఒక news రిపోర్టర్ వ్యభిచారం చేస్తే దొరికాడు. మరి మీ Way2news వాళ్ళు కూడా అంతే అని చెప్పనంటే ఒప్పుకుంటారా? మొత్తం అందరినీ కూడా మేము ఇలాగే అని చెప్పనేస్తే నువ్వు ఒప్పుకుంటావా? నువ్వు అగ్రీ అవుతావా? అది దానికి సమాధానం చెప్పు. కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి అని నీ న్యూస్లో నువ్వు చెప్పావు కదా, నేను అడుగుతున్నా, దీనికి నువ్వు సమాధానం చెప్పు. ఇక్కడ వీడియోలో ఎక్స్పర్ట్లు చెప్పేస్తున్నారు అని చెప్పని కొంతమంది ఎక్స్పర్ట్లు అని చెప్పని అంటున్నాడు. ఎక్కడున్నారు ఎక్స్పర్ట్లు? ఎవరిని వాళ్ళు ఇది చేశారు? వాళ్ళు ఎవరితో ఇంటరాక్ట్ అయ్యారు? వాళ్ళు ఎవరి అభిప్రాయాలు తీసుకున్నారు? ఆ ఎక్స్పర్ట్ల పేర్లు కూడా చెప్పేస్తే డైరెక్ట్గా వాళ్ళు కూడా కలిసి నువ్వు భారతదేశం మొత్తానికి ఎలాగా భూత పురాణాలు అంటగడతావని చెప్పి మేము కూడా అడుగుతాం. ఆ ఎక్స్పర్ట్ల పేర్లు కూడా చెప్పు. సైడ్ యాంగిల్లో, ఫ్రంట్ యాంగిల్లో వీడియో తీసి అప్లోడ్ చేసావు కదా, అది కూడా చెప్పు. కొన్ని వెబ్సైట్లు, అదేవిధంగా కొన్ని సంస్థలు, అది అమెరికా కావచ్చు, లండన్ కావచ్చు, అటువంటి సంస్థలు మన భారతదేశం మీద విషం జల్లిరాగా భారతదేశంలో ఉన్న సగం జనాభా ఈ రకమైన పరిస్థితిలో ఉన్నారు అని చెప్పని కొన్ని నిందలు వేస్తే దాన్ని వీళ్ళు ఖండించడం మానేసి దానికి కొన్ని సినిమా క్లిప్పింగ్స్ తీసుకొచ్చి కామెడీగా, అంటే నువ్వు ఎంత దిగజారిపోయావు Way2news అని చెప్పని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ మాత్రమే. నీ వీడియో నువ్వే చూసుకో. నీ భారతదేశంలో ఈ రకంగా ఉంది అని చెప్పినప్పుడు నువ్వు భారతదేశంలోనే ఉన్నావు, నీ భార్య భారతదేశంలోనే ఉంది, నీ చెల్లి భారతదేశంలోనే ఉంది, నీ తల్లి భారతదేశంలోనే ఉంది. నువ్వు భారతదేశంలోనే పుట్టావు. అంటే భారతదేశంలో పుట్టి భారతదేశంలో ఉండి భారతదేశంలో బతుకుతా ఎవడో భారతదేశం మీద నిందేస్తే ఈ రకంగా సినిమా క్లిప్పింగ్స్ యాడ్ చేసి నువ్వు దాన్ని వార్తను ప్రచారం చేస్తున్నావంటే, ప్రచురిస్తున్నావంటే అసలు నీ మానసిక స్థాయి ఏ రకంగా దిగజారిపోయింది అనేది అర్థం చేసుకోవచ్చు.
కాబట్టి మిత్రులారా, ఇటువంటి న్యూస్లు వచ్చినప్పుడు ఖచ్చితంగా స్పందించాలి. అది ట్విట్టర్ అయినా కావచ్చు, లేదంటే డైరెక్ట్గా వీళ్ళు ఎప్పుడైనా మైక్ పట్టుకునో ఇంకొక రూపంలో ఎక్కడైనా మనకు కనిపించినా కానీ ఖచ్చితంగా నిలదీయవలసిన అవసరం ఉంటుంది. చాలా యాప్లు కావచ్చు, చాలా ఛానళ్ళు కావచ్చు, news ఛానల్ కావచ్చు, ఏమైనా కావచ్చు, ఇటువంటి వార్తలు మన భారతదేశం మీద రాస్తున్నాయి. ఖచ్చితంగా మనం ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. ప్రశ్నించడం మానేస్తే ఇటువంటి వార్తలు నిజమని ప్రపంచం మొత్తం నమ్మే పరిస్థితికి అయితే తీసుకొస్తారు. కాబట్టి ఖచ్చితంగా దీని మీద స్పందించాలని నేనైతే కోరుకుంటున్నాను.